ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, స్నేహితులారా, యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క ప్రభు దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, నిరంతరము కీర్తించబడుటకు యోగ్యుడైన ఆ ప్రభువుని మనము జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాము. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 70, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును అను కీర్తన మనము పాడుకుందాం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా, ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా? ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియార్పణముగా నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియార్పణముగా నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యం నిన్ను నేను స్తుతించెదన్. రక్షణ పాత్రను చేబూని నిత్యం నిన్ను నేను స్తుతించెదన్. ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా? ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా, ఏడాది కోడెలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ప్రియులారా, ప్రభు మన ఎడల చేసిన ప్రతి ఉపకారమునకు మనమాయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది మంచిది, అది మనోహరమైనది. అట్టి కృపలోనికి ప్రభు మనలను సిద్ధపరచి నడిపించునుగాక. అందరికీ వందనములు.